చంద్రబాబుకు జగన్ ఫోబియో పట్టుకుందని, ఎన్నికల్లో నెగ్గాలని మరోసారి ప్రజలను దగా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని వైఎస్ఆర్సీపీ నేతలు విమర్శించారు. నవరత్నాల హామీలను చంద్రబాబు కాపీ కొడుతున్నారని, ఆయన 40 ఏళ్ల అనుభవం ఇదేనా అని ప్రశ్నించారు. చంద్రబాబుకు ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో డ్వాక్రా మహిళలు, బీసీలు గుర్తుకొచ్చారని వైఎస్ఆర్సీపీ నాయకులు ఎద్దేవా చేశారు.
నేను ఒకటే అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ, మా పార్టీ ద్వారా మా యొక్క డిమాండ్ కూడా ఇది. నీకు Chandrababu Naidu గారు మీకు దమ్ము ధైర్యం ఉంటే 4.5 సంవత్సరాల కాలంలో మీరు అడ్డగోలుగా దోచుకున్నటువంటి సొమ్ము ముందు శ్వేతపత్రం ద్వారా ప్రకటించాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా మీరు ఒకటే అడుగుతూ ఉన్నాం, మీరు అభివృద్ధి సంక్షేమము బ్రహ్మాండంగా చేశాము, ఈ భారతదేశంలో ఏ యొక్క పార్టీ కూడా ఇంత అభివృద్ధి చేయలేదు అని చెప్పి జీడిపి రేట్లు కూడా చెప్తా ఉన్నారు. మీరు అన్నీ అంత అభివృద్ధి చేసి అంత సంక్షేమం మీరు చేసి ఉంటే ఈరోజు అదే పేరు మీద ఓట్లు అడుక్కోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఖచ్చితంగా చెప్తా ఉన్నా, మీకు భయం స్టార్ట్ కావడం కాదు, ప్రతిరోజు నిద్రలో కూడా పేరు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుకొస్తారు.